హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే మా ఇంట్లో ఉన్న గేదెలన్నీ కూడా మీకు చూపిస్తాను. వాటిలో అమ్మేవేవో అమ్మనివేవో, మరి అమ్మే వాటి రేట్లు ఎంతో మీకు చెప్తాను మిత్రమా. ఇదిగో చూపిస్తారండి. ఇదైతే ఒక్క పూట పాలిచ్చేది, దీన్ని అయితే అమ్మను. మళ్ళీ ఇది చలికాలం కాబట్టి ఇది కడుతుంది, దీన్ని అయితే నేనే ఉంచుకుంటాను. ఒక్క పూటే 2.5 3 ఇస్తుంది మిత్రమా. దీనికి లేగలేదు, తౌడు పెడితే పాలిస్తుంది. ఇంకోటి చూపిస్తారండి. చూడండి, ఇదైతే 85,000. ఇది ఈయన ఒక 6 రోజులు అవుతుంది. దాని లేక దున్నపిల్ల పెట్టింది చూడండి. దీని రేట్ అయితే 85,000 మిత్రమా. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2 అట్లా పాలిస్తుంది, 6 రోజులు అవుతుంది ఈయన. ఇంకొక గేదెని చూపిస్తాను రండి. ఇదిగోండి మిత్రమా, ఇంకొక గేద. ఇది ఎప్పటి నుంచో నా దగ్గర ఉంటుందిగా, తొలిపడ్డా. మరి దీని రేట్ అయితే 1,15,000 ఎప్పుడో చెప్పాను, ఇప్పుడైతే 1,05,000 చెప్తున్నాను. పక్కగా పావు తక్కువ 4 ఇస్తుంది మిత్రమా. మెత్తగా వస్తాయి. ఫస్ట్ లో అయితే చికా చేస్తుంది, ఇప్పుడైతే చికా చేయట్లేదు. ఇదిగోండి దాని లేక చూడండి, నెల 10 రోజులు అవుతుంది. ఇదిగోండి, ఇది కూడా అమ్మకానికే ఉంది. పాలైతే చక్కగా మెత్తగా వస్తాయి. చూడండి దాని కట్టు చూడండి ఎలా ఉందో. ఇంకా పాలు తీయలేదు, ఇప్పుడు పాలు తీస్తాను. ఇది కూడా 1,05,000 చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే వచ్చి బేరం చేసుకోవచ్చు మిత్రమా. ఇంకో గేదెని చూపిస్తానండి. ఇదిగోండి మిత్రమా, ఇదైతే మా బొనుగు గేదె. బొనుగు కట్టాం కదా, అడవిలో తప్పిపోతుందో ఏమని బొనుగు కట్టాం కదా. ఇది కూడా ఏని 5 రోజులు అవుతుంది. ఇది కూడా పాలు, మరి పాల వ్యాపారస్తులు ఎవరన్నా ఉంటే కనుక మంచి గేదె. వెనక రెండే తీస్తున్నాను, అదైతే 3 లీటర్లు ఇస్తుంది వెనక రెండు ఇటుకే. మరి ఇంకా ఒక 10-15 రోజులు వెళ్తే ఇంకా పెరుగుతాయి మిత్రమా. 4-4 లీటర్లు ఇస్తుంది. చూడండి, ఇది సైజు పెద్దది. ఆల్రెడీ నిన్న ఒకళ్ళు వచ్చి వెళ్ళారు, 80,000కి అడిగారు మిత్రమా. 80,000కి అయితే నేను ఇవ్వట్లేదు. దీని ధర అయితే 1,00,000 రూపాయలు చెప్తున్నాను. మీరు వచ్చి బేరం చేసుకుంటే కొంచెం అటో ఇటు. ఇవి మిత్రమా మా ఇంట్లో ఉన్న గేదెలన్నీ. ఇవి మిత్రమా మా ఇంట్లో ఉన్న గేదెలు. మరి ఈ వారంలో ఏ వెళ్ళిపోతాయో ఏ ఉంటాయో నాకు తెలియదు. మళ్ళీ వేరే తెచ్చే, మరి ఇవి వెళ్తే కానీ వేరే తెస్తాను. అవి కూడా తెచ్చినాక మీకు వీడియో పెడతాను మిత్రమా.